మిత్రులు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ కృష్ణ గారి మరొక చిత్రం ఈనాడు గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. ఈనాడు సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం డిసెంబర్ పదిహేనున విడుదలైంది. ఈ సినిమాకు ఒక గమ్మత్తైన నేపథ్యం ఉంది. అదేమిటంటే కృష్ణ గారు తన రెండు వందల చిత్రాన్ని ఛత్రపతి శివాజీ స్క్రిప్ట్తో చేయాలని చాలా ఆలోచించారు, ఆకాంక్షించారు. దానికి తగ్గట్టుగా స్క్రిప్ట్ రాయించే ప్రయత్నం చేశారు. అవన్నీ ఒక కొలిక్కి రాకపోవడంతో అదే సమయంలో ఆయన సోదరుడు జి హనుమంతరావు గారు ఒక మలయాళం సినిమా చూసి ఈనాడు దాని పేరు, దాని రీమేక్ రైట్స్ తీసుకున్నారు. దాన్ని తెలుగులో తీయాలని ఈ శివాజీ స్క్రిప్ట్ ఫైనల్ అయ్యే లోపల ఒక చిన్న సినిమా తీస్తే బాగుంటుందని చెప్పి అనుకున్నాను. అందులో ఒక అరవై ఏళ్ళు పైబడినటువంటి పెద్ద మనిషి వ్యవస్థ మీద చేసిన పోరాటం ఆ సినిమా కథ. అందులో పాటలు అవి లేవు, హీరో అంటూ లేదు, కానీ హీరోయిన్ అంటూ కూడా లేదు. అది కాన్సెప్ట్. పరుచూరి బ్రదర్స్ ఆ సినిమాని చూసినప్పుడు కృష్ణ గారితో తీస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వారికి వచ్చింది. ఆలోచన రాగానే వెంటనే వారు కృష్ణ గారితో మాట్లాడారు. కృష్ణ గారు మరి ఆ క్యారెక్టర్ చూస్తే అరవై ఏళ్ళ పై పైబడిన వయసు, మరి నేను చేయాలంటే నా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా కథ ఉండాలి కదా అని చెప్పి వాళ్ళకి సూచించడంతో ఆ పరుచూరి గోపాలకృష్ణ గారు చెప్పారు, డే అండ్ నైట్ ఒక రోజంతా కూర్చుని కథని మార్చి అందుకు అనుగుణంగా మార్పులు చేసి చూపించాం. ఆయన ఐదు నిమిషాల నేరేషన్లోనే ఈ సినిమా మనం చేస్తున్నాం, బాగా ఆడుతుంది అని చెప్పి చెప్పారట. అలా ఈనాడు కథ అలా కృష్ణ గారికి సెట్ అయింది, ఊపిరి పోసుకుంది. ఈ సినిమా ప్రత్యేకత నాకు అనిపించింది చూస్తే, ఈ సినిమా ఒక పాటతో మొదలవుతుంది, అది విజయవాడలో తీసిన పాట, మళ్ళీ ఇంకో పాటతో ఎండ్ అవుతుంది. హీరో ఇంట్రడక్షనే మేడే పాటతోటి స్టార్ట్ అవుతుంది. అలాగే హీరో క్లోజింగ్లో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యత స్వీకరించేటువంటి వ్యక్తిని నిరోధించడానికి, అతను చేసిన అన్యాయాలు బయటపెట్టడానికి చేసిన పోరాటం ఒక పాటగా ఉంటుంది. ఆ పాట అవగానే హీరో చనిపోవటం అనేటువంటిది సినిమా కాన్సెప్ట్. అంటే ఆ రోజుల్లో కృష్ణ గారు బిజీగా ఉండి చాలా సినిమాలు చేస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి కాన్సెప్ట్తో సినిమా తీయటం అనేది మామూలు విషయం కాదు. కృష్ణ గారికి హీరోయిన్ లేదు, ఆయనకి డ్యూయట్స్ లేవు, ఏమీ లేవు. ఒకటి రెండు ఫైట్స్ ఉన్నాయేమో కానీ పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయి. మనకి పరుచూరి మార్క్ డైలాగ్స్ అన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి. ఆ పరుచూరి సోదరులు ప్రధానంగా పురాణ పాత్రల ఆధారంగా ఆ డైలాగ్స్ అడుగుతారు, మనకు తెలుసు కదా. ఇందులో ఒక సన్నివేశం ఉంటుంది. అందులో రావు గోపాలరావు ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక మంత్రి గారి దగ్గర డబ్బు తీసుకుంటూ ఉంటాడు. ఆయన ఐదు లక్షలు ఇస్తే దాన్ని పంచపాండవులా వద్దు అంటాడు, పది ఇస్తే పత్తెల్ల రావణాసుడా వద్దు అంటాడు. ఎందుకు?
కౌరవులు తెచ్చేసేయండి అంటాడు. అలా అంటే వంద అంటే వంద కట్టలేమని చెప్తాడు. ఇట్లాంటి సంభాషణలు చాలా ఉన్నాయి. జేవి రాఘవులు సంగీతం చేశారు. ఈ సినిమా విజయవాడలో పబ్లిక్గా తీసినటువంటి పాట చాలా బాగుంటుంది. అలాగే సంభాషణ గురించి మనం చెప్పుకున్నాం కదా, చాలా బాగా ఉన్నాయని చెప్పని. రావుగోపాలరావు గారు ప్రధాన విలను. రావుగోపాలరావు గారి ఆయన డైలాగ్ డెలివరీ మనకి ఎంత బాగుంటుందో తెలుసు కదా. అవన్నీ కూడా ఈ సినిమాలో చోటు చేసుకుంటే రావుగోపాలరావు గారు ఈసారి జగ్గయ్య, కాంతారావు వీళ్ళందరూ విలన్లు. ఇద్దరు అలనాటి నటీమణులు కృష్ణకుమారి, జమున వాళ్ళిద్దరూ నటించారు. ఇలా ఈనాడు సినిమా కృష్ణ గారికి అందులో కూడా ఆయనకి ఇష్టమైన పాత్ర పేరు సీతారామరాజు పాత్ర, ఆ పేరు చాలా ఇష్టం. ఇందులో కూడా ప్రధాన పాత్రకి రామరాజు అనేటువంటి పేరే ఉంటుంది. చివరికి సీతారామరాజు చిత్రంలో ఎలా అయితే సీతారామరాజు తన మరణిస్తాడో, ఆ వీరుడు మరణించడన్నట్టుగా డైలాగ్ చెప్తాడో, ఇక్కడ కూడా రామరాజు తన మరణంలోనూ అవినీతిని అలాగే అక్రమంగా ఆ పదవిని ఆక్రమించబోతున్నటువంటి ఒక పార్టీ ఫిరాయించేటువంటి విలన్ని ఆపడం, ఇట్లాంటి చాలా పవర్ఫుల్ సీన్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఇందులో సత్యనారాయణ గారు ఆయన ఎస్పీగా ఉండి పదోన్నతి పొందటం, ఇవన్నీ కూడా ఈ సినిమా. ఇంకొక విచిత్రం ఏంటంటే సినిమా స్టార్ట్ అవటమే పాటతో స్టార్ట్ అవుతుంది. మీరు దాదాపు ఒక పన్నెండు పదమూడు నిమిషాలు సినిమా అయితే కానీ టైటిల్స్ పడవు మనకి. అలా అన్ని విధాలా ఒక కొత్త తరహాలో తీసినటువంటి సినిమాగా మనం ఈనాడు సినిమాని చూడొచ్చు. ఇంకొక విషయం చెప్పాలంటే అదే సమయంలో ఈనాడు సినిమా రిలీజ్ అయిన సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ తీవ్రంగా జరుగుతుంది. డిసెంబర్ పదిహేను వచ్చిందంటే మీకు గుర్తుండే ఉంటుంది. జనవరి ఎనభై మూడున ఎన్టీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అప్పుడు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టడం, ఆయన క్యాంపెయిన్ చేయడం, ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ సినిమా ఒక విధంగా ఆ విజయానికి తోడ్పడిందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో కూడా హీరో సైకిల్ని ఉపయోగిస్తాడు. సైకిల్ మీద పాటంతా సైకిల్ మీద ఉంటుంది ఉండటం మనకు కనిపిస్తుంది. అలాగే ట్రేడ్ యూనియన్స్ వీళ్ళందరూ, ఆ కార్మికులందరూ సైకిల్ మీద తిరగటం మనకు కనిపిస్తుంది. విజయవాడలో తెలుగుదేశం బ్యానర్లు కూడా కనిపిస్తాయి. ఇది ఒక విచిత్రమైనటువంటి విషయం. సో అట్లా పబ్లిక్గా సినిమాని తీయటం, పబ్లిక్ ప్లేస్లో సినిమా తీయటం అనేది నాకు తెలిసి కృష్ణ గారు తప్పితే మిగిలిన హీరోలు అంతగా అటెంప్ట్ చేసినట్టు కనపడరు. అంటే నాగేశ్వరరావు గారు కొన్ని ఓబీ అవుట్డోర్ చేయటం జరిగింది, కానీ ఎక్కువ గోదావరి పరివాహ ప్రాంతాల్లో తీశారు. కృష్ణ గారు మీరు చూడండి, దేవుడు చేసిన మనుషులేమో మనకి మచిలీపట్నంలో ఒక పాట ఉంటుంది, ఈనాడులేమో విజయవాడలో కనిపిస్తుంది. అలాగే ఇంతకుముందు చెప్పుకున్నటువంటి శక్తి లాంటి సినిమాలన్నీ కూడా చిన్న చిన్న ఊళ్ళల్లో తీయటం చూస్తాం మనం. అలాగే మరొక సినిమా అయింది పాడి పంటలు, అది మానికొండలో తీశారు. ఇట్లా అవుట్డోర్ షూటింగ్ అంటే ఇంతమందితోటి అవుట్డోర్ షూటింగ్ నాకు తెలిసి పాడి పంటలో నిజంగానే చాలామందిని కనిపిస్తుంది మనకి. ఆ తర్వాత మళ్ళీ పాడి పంటలు మనకి వచ్చినటువంటి సంవత్సరంలోనే పాడి పంట డెబ్బై ఆరులో వచ్చింది. ఇది ఆరు తర్వాత వచ్చినటువంటి సినిమా. ఈ సినిమా మనకి కృష్ణ గారి తర్వాత సినిమా మనకి ఈనాడు సినిమా. సో ఈనాడు పేరు కూడా గమ్మత్తుగా పెట్టారు. మరి ఈనాడు దినపత్రిక పాపులారిటీ దృష్టిలో పెట్టి పెట్టారు. అంటే మలయాళం సినిమా ఈనాడు అని ఉండటం వల్ల తెలుగులో దాన్ని ఈనాడుగా మార్చి పెడితే బాగుంటుంది అనుకున్నారు. కానీ అంటే రాజకీయ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమాలు చాలా వచ్చాయి. తర్వాత అంతం కాదు ఇది ఆరంభం ఇట్లాంటి సినిమాలు చాలా వచ్చాయి కృష్ణ గారివి. బట్ ఆయనకి ఈనాడు సినిమా ఎక్కడా కూడా పూర్తి అంటే ప్రజల పక్షాన పోరాడినటువంటి నాయకుడు అలాంటి సినిమాలు మనం చూడలే. కానీ ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి నాయకుడిగా, చివరికి ఆ ప్రజల కోసమే తన ప్రాణాలు కోల్పోయిన నాయకుడిగా ఈనాడులో మనకి రామరాజు పాత్రలో కృష్ణ గారు అద్భుతంగా నటించిన సినిమా. పరుచూరి మార్క్ డైలాగ్స్ అన్నీ కూడా నిజంగా పౌరుడి హక్కుల దగ్గర నుంచి రాజకీయ నాయకుడు ఎలా లంచావతారాలు వేస్తారు, చాలా సెటైర్లు ఉంటాయి సినిమా అంతా కూడా. సో వాటన్నిటినీ మీరు చూడాలంటే తప్పకుండా మీరు ఈనాడు సినిమా చూడండి. ఉన్న రెండు మూడు పాటలు కూడా, ఒకటి చెప్పాం కదా, సినిమా మొదలవటమే ఒక పాటతో మొదలవుతుంది, సినిమా ఎండ్ అవటమే ఒక పాటతో ఎండ్ అవుతుంది. రెండు పాటలు కూడా శ్రీశ్రీ రాసినటువంటి పాటలు. ఇది ఈనాడు సినిమా. ఈ సినిమా విడుదలైన దాదాపు ఒక ఇరవై ఏడు సెంటర్లో ఇది యాభై రోజులు ఆడింది. ఒక ఏడు కేంద్రాల్లో వంద రోజులు ఆడి, అంటే కేవలం ముప్పై లక్షల బడ్జెట్తో నిర్మిస్తే రెండు కోట్లకు పైగా వసూలు చేసిన చిత్రంగా ఈనాడు సినిమా మిగిలిపోతుంది. కృష్ణ గారి విశ్వరూపాన్ని చాలా వరకు ప్రదర్శించినటువంటి చిత్రం, ఆయనలో ఉన్న ఆవేశాన్ని అల్లూరి సీతారామరాజు తర్వాత మళ్ళీ అదే ఆవేశాన్ని చూపినటువంటి సినిమాగా ఈనాడు సినిమా మనకు గుర్తుండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నమస్కారం.